పార్టీ జిల్లా కార్యదర్శి సభ్యులు బొట్టు వెంకటేశ్వరరావు గారు, స్థానిక శాఖ కార్యదర్శి బొడ్డంపల్లి శ్రీను గారిని, పార్టీ జిల్లా కమిటీ సభ్యురాలు రమణ గారు, కామ్రేడ్ భట్ట గారు అందరూ నివాళులర్పించారు. ఈ సభకి పార్టీ ఆర్గనైజింగ్ కార్యదర్శి కామ్రేడ్ తిరుపతిరావు గారు.
కామ్రేడ్స్ మెర్రి సత్యనారాయణ గారు కూడా వచ్చి నివాళులు అర్పించాల్సిందిగా కోరుతున్నాం. మెర్రి రమణ గారు, పార్టీ జిల్లా కార్యదర్శి. కామ్రేడ్స్, ముందుగా ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా వచ్చిన మీ అందరికీ ముందుగా ఖానాపురం హవేలీ తరపు నుంచి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ ఆల్ ఇండియా పార్టీ కమిటీ సభ్యులు ఎం సాయిబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఓకే.
సాయిబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ పార్టీ జిల్లా కార్యదర్శి గారు బొండ నాగేశ్వరరావు గారు వచ్చారు. ఆ విషయం వరకు కొన్ని మాటలు పూలు వేయవలసిందిగా బోడేపూడి గారి కూతురు అల్లుడు రాజారావు గారు వచ్చి జోహార్ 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 జోహార్.
జోహార్ కామ్రేడ్ బోడేపూడి. సాధిస్తాం బోడేపూడి గారు మీ ఆశయాలను.
కామ్రేడ్ మల్లికార్జున కామ్రేడ్ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పార్టీ జిల్లా కార్యదర్శి గారు బొండ నాగేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఒక విశిష్టమైనటువంటి స్థానంలో నిలపడానికి ఆయన అవిరాంత కృషి చేసినటువంటి ఒక మహాయోధుడు. మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అలాగనే జిల్లా కార్యదర్శిగా పనిచేశారు, అట్లే రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులుగా పనిచేశారు. మధిర శాసనసభ నుంచి మూడు సార్లు ఎమ్మెల్యేగా అయి మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో నిజమైనటువంటి ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల సమస్యల్ని వాడిని వినిపించారు. అట్లనే ఆంధ్రప్రదేశ్లో రైతాంగం యొక్క ప్రయోజనాల కోసం తెలంగాణ ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా కృషి చేశారు. అన్నిటికంటే ముఖ్యంగా నిరంతరం ప్రజల్లో ప్రజా సమస్యల్ని అది పార్టీ వేదిక మీద నుంచి కానీ అసెంబ్లీ వేదిక మీద నుంచి కానీ వినిపించేవారు.
అలాగనే ఆయన పనిచేసిన క్రమంలో కార్యకర్తలు అన్ని గ్రామాలతో ఉన్నటువంటి పరిచయాలు, ఏదో కొద్దిమంది ఒకళ్ళిద్దరు నాయకులు తోటి పరిచయాలు కాకుండా సాధారణమైనటువంటి కార్యకర్తలు, సాధారణమైన ప్రజలతోటి కూడా ఆ రకమైనటువంటి గుర్తు జ్ఞాపకం పెట్టుకొని పలకరించేటువంటి వ్యక్తి కామ్రేడ్ బోడేపూడి గారు. అంతేకాదు, ఆ రోజు మన కమ్యూనిస్టు ఉద్యమం, మన జిల్లా పార్టీ ఉద్యమానికి అనేక ఆటుపోట్లు వచ్చినాయి. బహుశా ఒక్క ఒకే సందర్భంలో మనం చూసాం, వర్గ శత్రువుల నుంచి కూడా పెద్ద ఎత్తున దాడులు, హత్యలు జరిగినాయి. అలాగనే వర్గ మిత్రులు అనుకునే వాళ్ళ దగ్గర నుంచి కూడా ఖమ్మం జిల్లా, ఈ ఖమ్మం డివిజన్ ప్రాంతంలో పెద్ద ఎత్తున అటాకులు జరిగినాయి. ముఖ్యంగా భద్రాచలం లాంటి ప్రాంతంలో మనందరికీ తెలుసు, ఆ రోజు మావోయిస్టులు కూడా చాలామంది సిపిఎం నాయకుల్ని చంపినటువంటి సందర్భాలు. అంటే ఖమ్మం జిల్లాలో ఏ రకమైనటువంటి ఆటంకాలు పార్టీకి వచ్చినా ఇమీడియట్గా అక్కడ వాలి అక్కడ ఉన్నటువంటి కమిటీ కార్యకర్తలకి ఒక మనోధైర్యాన్ని ఇచ్చి మొత్తం ఒక విప్లవోద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఆయన అవిశ్రాంత ప్రయత్నం కూడా చేశారు. మనందరికీ తెలుసు, ఆయన ఇక్కడ రిప్రజెంటేషన్లు జనరల్గా ఒక ఎమ్మెల్యేగా రిప్రజెంటేషన్ చేయటం అనేది సాధారణమైన విషయమే. కానీ రిప్రజెంటేషన్ చేసిన తర్వాత దానికి వచ్చినటువంటి స్పందన ఏంటి, అధికారుల యొక్క ఇచ్చినటువంటి వివరణ ఏంటి, మళ్ళీ దాని నుంచి వచ్చినటువంటి ఫలితాన్ని ఎవరైతే రిప్రజెంటేషన్ వచ్చారో, అది ఒక రైతు కావచ్చు, వ్యవసాయ కార్మికుడు కావచ్చు, ఒక కార్మిక సంఘం కార్యకర్త కావచ్చు, విద్యార్థి కార్యకర్త కావచ్చు, బాబు మీ సమస్యను నేను మాట్లాడాను, మళ్ళీ మూడు రోజుల తర్వాత అధికారి ఈ విషయం చెప్పాడని మళ్ళీ వాళ్ళకి ఫీడ్బ్యాక్ ఇవ్వటం అనేది ఒక జవాబుదారీతనాన్ని, అంటే ఒక సమస్యను ఏదో మొక్కుబడిగా టేకప్ చేయటం కాకుండా దాని నుంచి వచ్చే అది ఫలితం అనుకూలంగా రావచ్చు, వ్యతిరేకంగా రావచ్చు, కానీ ముందు ఆ రకమైనటువంటి జవాబుదారీతనాన్ని ఆ రకంగా మనందరి ముందు ఒక ఆదర్శప్రాయంగా ఉన్నాడు. మనందరికీ తెలుసు ఆయన గురించి. ఈ ఇతర పార్టీలు ఆయన చనిపోయినప్పుడు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీ రామారావు లాంటి వాళ్ళు వచ్చారు. కానీ ఎన్టీ రామారావు కూడా ఎందుకు వచ్చారు, చంద్రబాబు నాయుడు వచ్చారు. కానీ అంటే ఆయన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, అలాగనే ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ ఆయనకు వచ్చిన గౌరవం సిపిఎంలో ఒక అగ్రనాయకుడు కాబట్టి గౌరవం కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్లో ప్రజల తరపున, అది కార్మిక వర్గం, వ్యవసాయ కార్మికులు, రైతాంగం, పేద ప్రజల తరపున ఆయన ప్రాతినిధ్యం వహించి ఆ రకమైనటువంటి ఔన్నత్యాన్ని సాధించినటువంటి కామ్రేడ్ బోడేపూడి గారు మనందరికీ తెలుసు. ఆఖరి రోజుల్లో ఆయనకు అనేక రకాలుగా కాళ్ళకి వాపులున్నా కూడా మళ్ళీ ఆ రకమైనటువంటి పట్టీలు కట్టుకొని జనం దగ్గరికి వెళ్ళే దగ్గర ఎక్కడ కూడా ఏ రోజు కూడా చాలా రోజులు ఆయనతో పాటు హైదరాబాదు వివిధ సమావేశాలకు వెళ్ళేటప్పుడు ప్రయాణం చేసేవాళ్ళం. ప్రతి సందర్భం ఆయన యొక్క జ్ఞాపకం అంటే ఒక అనుభవం, అనగానే ఆయన మాట్లాడే ప్రతిదీ కూడా ఒక స్ఫూర్తి, అలాగనే అనేక మంది కార్యకర్తలకు ఒక మనోధైర్యం. అలాంటి విప్లవ యోధుడు ఈ రోజు ఇరవై ఎనిమిదో వర్ధంతి. ఎన్ని వర్ధంతులు జరుపుకున్నా, ఎన్ని సంవత్సరాలు గడిచినా మన అందరి కళ్ళల్లో ఈ ఖమ్మం జిల్లా సిపిఎం ఉద్యమంలో, ప్రజా ఉద్యమాల్లో ఎప్పుడూ బోడేపూడి గారు అమరుడుగా ఉంటాడు, అమరజీవిగా ఉంటారు. అలాంటి అమరజీవికి సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ తరఫున మరొకసారి విప్లవ జోహార్లు అర్పిస్తూ వారి ఆశయాలను సాధించే దానికోసం పట్టుదలతోటి కృషి చేద్దాం. ఈ రోజు ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి సవాళ్లు ఏదైతే మన దేశం మతోన్మాద సవాళ్ళని, అలాగనే కార్పొరేట్ సవాళ్ళని ఎదుర్కొంటుంది, అది రైతులు, ప్రజానీకం అందరూ కూడా తీవ్రమైనటువంటి ఇక్కట్లకు గురవుతున్నారు. ఒకవైపు సామ్రాజ్యవాదానికి రోజు రోజు కూడా మన దేశం లొంగిపోతున్న స్థితి ఉంది. ఇలాంటి కొత్త సవాళ్ళను ఎదుర్కోవడానికి మళ్ళీ మన కార్యకర్తల్లో రావాల్సినటువంటి చైతన్యం ఏదైతే ఉందో ఆ మార్క్సిజం, లెనినిజం చైతన్యాన్ని, అలాగనే బోడేపూడి గారు లాంటి అమరవీరుల యొక్క ఆ విప్లవ స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని భవిష్యత్తులో మరింత మొక్కవోని దీక్షతో పనిచేద్దామని తెలియజేస్తూ వారికి విప్లవ జోహార్లు అర్పిస్తూ నేను సెలవు తీసుకున్నాను.
బోడేపూడి గారి గురించి మనం ఎందుకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు. చాలా మందికి బోడేపూడి గారి యొక్క ఆయన జీవితం, ఆయన ఆచరణ అందరికీ చాలా తెలుసు. అట్లాగే మనం ప్రతి సంవత్సరం ఇక్కడ ఆయన గురించి మనం ఎప్పుడూ స్మరించుకుంటూనే ఉన్నాం. ఇప్పుడే సాయిబాబా గారు అనేక విషయాలు మేము ముందు చెప్పారు బోడేపూడి గారి గురించి, ఆయన వ్యక్తిత్వం గురించి, ఆయన ప్రజా ఉద్యమాల్లో, పార్టీ నిర్మాణంలో, ప్రజా సంఘాల్లో, శాసనసభలో, అన్ని రంగాల్లో, పార్లమెంటరీ రంగంలో, ఉద్యమ రంగంలో అన్నింటిలో కూడా ఆయన నిర్వహించిన పాత్రని అందరికీ ఆదర్శంగా ఉంది. దాన్ని ముందుకు పట్టకపోవాల్సిన బాధ్యత అందరికీ ఉందని చెప్పి అందరికీ తెలియజేస్తా ఉన్నాను. బోడేపూడి గారు ఉన్ననాటికంటే ఈరోజు మరిన్ని సవాళ్ళ దేశంలో, రాష్ట్రంలో మనం ఎదుర్కొంటా ఉన్నాం. గత పదకొండు సంవత్సరాలుగా ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి మతోన్మాద బీజేపీ వచ్చిన తర్వాత దేశాన్ని ఏ అభివృద్ధి చేయకపోయినప్పటికీ కూడా బలపడుతూ వస్తూ ఉంది. ప్రజల మధ్య తగాదాలు పెట్టి, ముఖ్యంగా మతం మధ్య మతాల మధ్య వివాదాలు సృష్టించి మైనార్టీలకు వ్యతిరేకంగా మెజార్టీ మద్దతును రెచ్చగొడుతూ తను బలపడుతూ ఇవాళ అది మొత్తం చరిత్రను తిరగరాస్తా ఉంది. మొత్తం అన్ని విషయాలను వక్రీకరిస్తూ ఉంది. రాబోయే తరాల్లో, కొత్త తరాల్లో విషయాన్ని నింపుతూ ఉంది. ఈ దేశం విచ్ఛిన్నమయ్యే దిశగా బీజేపీ పరిపాలన కొనసాగుతూ ఉంది. దీన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి గతానికంటే ఎప్పటికంటే బోడేపూడి గారు ఉన్నటికంటే ఈరోజు మరింతగా కమ్యూనిస్టుల ముందు ఉందని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసమే అనేక కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. ఇటీవల జరిగినటువంటి పార్టీ అఖిల భారత ఇరవై నాలుగో మహాసభ ఈ దేశంలో మతోన్మాద బీజేపీని దాన్ని అధికారం నుంచి దింపే వరకు, దాన్ని ఒక మతోన్మాద చర్యల్ని బలహీనపరిచేదాకా ఈ దేశంలో అనేక వామపక్షాలని, ప్రజాతంత్ర శక్తుల్ని, లౌకికవాదులు అందరినీ ఐక్యం చేయాలని చెప్పేసి మన మహాసభ పిలిపించింది. ఆ కర్తవ్యాలు అమలు చేయడం కోసం పార్టీ రోజు పూనుకుంటా ఉంది. అట్లాగే కాబట్టి బోడేపూడి గారి గురించి ఇక్కడ మీకు తెలుసు, అందరూ చెప్పాం. ఇక్కడ మన బోడేపూడి విజ్ఞాన కేంద్రం ఏర్పడింది. ఆయన ఆశయాలను ముందుకు పట్టకపోవడం కోసం బోడేపూడి విజ్ఞాన కేంద్రం అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. అది దాదాపు పద్దెనిమిది ఏళ్ళు పూర్తిగా వచ్చింది.
రేపు పదవ తారీఖు నాడు, వాస్తవంగా ఈరోజు జరగాల్సి ఉండే కొన్ని కారణాల వల్ల వాయిదా పడింది. ఆగస్టు పదవ తారీఖు నాడు ఖమ్మం మంచికంటాల్లో కమ్రేడ్ బోడేపూడి గారి వర్ధంతి సందర్భంగా ఒక స్మారక ఉపన్యాసం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రముఖ బయాలజీ ప్రొఫెసర్ డాక్టర్ మా దేవరాజు మహారాజు గారు హాజరవుతున్నారు. చరిత్రని, సైన్స్ని మార్చేస్తూ మొత్తం దేశ ప్రజల మెదడులో విషయాన్ని నింపుతున్నటువంటి ఒక మతత్వ భావజాలాన్ని గురించి ఆ ప్రసంగ పాఠం ఉంటుంది. అందరూ దానికి హాజరు కావాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఈ సందర్భంగా ఒక సాగునీరు కూడా బీవీకే తీసుకురావడం జరుగుతూ ఉంది. పదవ తారీఖు నాడు ఉదయం పది గంటలకు మంచికంటి హాల్లో కమ్రేడ్ బోడేపూడి గారి స్మారకోపన్యాసం ఉంటుంది. మీరంతా రావాల్సిందిగా కోరుతూ సెలవు కామ్రేడ్.
బోడేపూడి గారికి విప్లవ జోహార్లు అర్పిస్తూ, పెద్దలందరూ చెప్పినట్టు బోడేపూడి గారి గురించి ఆంధ్రప్రదేశ్ మొత్తానికి తెలుసు. అట్లాగే శాసనసభ పక్ష నేతగా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు, అంతకంటే ముందు ఎన్టీ రామారావు ఉన్నప్పుడు కూడా పెద్ద అయినా నేను పోతున్నా సభ జరిగేటట్టు చూడు అని చెప్పిన సందర్భం ప్రతి సందర్భంలో పేపర్లో వస్తుంది. అట్లాగే ఆయన ఈ ప్రాంతానికి కూడా ఈ ప్రాంతానికి కూడా ద్వారకా నగర్ నీళ్లు లేని సందర్భంలో రాజారావు గారు వీళ్ళందరూ ఆనాడు శాఖ ద్వారకా నగర్ శాఖగా ఉండేది. ఖానాపురం హవేలీ కూడా అప్పుడు చాలా తక్కువ శాఖలు ఉండే. ద్వారకా నగర్ శాఖ ఈ ఏరియా నీళ్ల సమస్య ఉంటే ఆ నీళ్ల సమస్య గురించి ఇక్కడ శాఖ పోరాటం చేయటం, సిగ్నేచర్ క్యాంపెయిన్ చేయటం, అట్లే దాన్ని బోడేపూడి గారు పైదాకా తీసుకెళ్లి ఈ గుట్ట మీద ట్యాంక్ కట్టి నీళ్లు వచ్చిన తర్వాతనే ఈ ప్రాంతంలో ఇళ్లల్లో తాగునీరు సమస్య పరిష్కారం అయింది. అట్లాగే వైరాకు సంబంధించి తెలుసు, ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడే అసెంబ్లీలో ఆయన పోరాటం చేసి తీసుకొచ్చింది కాబట్టి బోడేపూడి సుజల స్రవంతి పేరు పెడదామని చెప్పి ఆ ముఖ్యమంత్రి ప్రతిపాదించిన పరిస్థితి. అంటే ఆయన ఆయన కృషి, ఒక సమస్యను తీసుకున్నాము అంటే రిజల్ట్ వచ్చే వరకు రిజల్ట్ ఓరియంటెడ్ వర్క్ చేసే లక్షణం. అట్లాగే ప్రతి వ్యక్తిని కూడా ఆప్యాయంగా అందరికీ మా బాబాయ్, మా తాతయ్య, మా నాన్న అంటే ఒక కమ్యూనిస్ట్ అంటే అందరితో కలిసిపోవాలి, తరతమ స్థాయిలు లేకుండా మేము పెద్దవాళ్ళం కదా, లేదా మేము వీళ్ళని పలకరించేది ఏంటి, ఇతర పార్టీ వాళ్ళు కదా, ఆ భేదాలు ఏమీ లేవు. అందరినీ కలుపుకునే లక్షణం బోడేపూడి గారిలో ఉంది. అది ఒక కామ్రేడ్ కాబట్టి ఆ లక్షణం వచ్చింది అని వ్యక్తిగతంగా ఆయన స్నేహశీలి, అట్లాగే కమ్యూనిస్ట్ సిద్ధాంతాన్ని కరెక్ట్ లైన్లో అర్థం చేసుకున్నారు కాబట్టి పార్టీకి సంబంధించిన నిర్మాణానికి సంబంధించి నిబద్ధతగాను ఉండేవాళ్ళు. ఏదైతే కమ్యూనిస్ట్ పార్టీ అందరినీ స్నేహితులుగా దగ్గరగా చేసుకొని అందరూ ప్రపంచ కార్మికులారా ఐక్యం కండి అనే నినాదం కమ్యూనిస్ట్ పార్టీది. అలాంటప్పుడు కార్మికులు అన్ని పార్టీల్లో ఉంటారు కాబట్టి అందరినీ కలుపుకోవాల్సిన బాధ్యత ఉంది, అందరినీ కలుపుకొని పోవాల్సిన బాధ్యత ఉంది, అందరినీ పలకరించాల్సిన బాధ్యత ఉంది అనేది కమ్యూనిస్ట్ సిద్ధాంతాన్ని భౌతిక రూపం దాల్చినట్టుగా బోడేపూడి గారు తన పనిలో ఉండేది. నేను సర్పంచ్గా ఆయనతో ఎక్కువ కాలం గడిపే అవకాశం నాకు లేకపోయింది. సర్పంచ్గా గెలిచిన సంవత్సర కాలానికే ఆయన గారు మరణించడం అనేది జరిగింది. జన్మభూమిలో ముందు రోజు కూడా జన్మభూమిలో తెలుగుదేశానికి వ్యతిరేకంగా జన్మభూమిలో ఫైట్ చేస్తూనే పోరాటం చేస్తూనే తెల్లవారిపాటికి హార్ట్ అటాక్తో చనిపోయిన సందర్భం. ఆయన్ని ఆదర్శంగా తీసుకొని, ఆయన పనిని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడు నున్నా గారు చెప్పినట్టు ఖచ్చితంగా బీజేపీ ప్రమాదాన్ని జనంలోకి తీసుకెళ్ళాలి. నీ నా తేడా లేకుండా ప్రజలందరికీ ఆ ప్రమాదం ఏంటో అర్థం చేస్తే తప్ప మన వెనక ర్యాలీ గారు ప్రజలందరినీ ర్యాలీ చేయండి తప్ప మనం బీజేపీని తిప్పికొట్టలేము. ముఖ్యంగా మహిళలకి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఆ బాధ్యత మనపైన ఎక్కువగా ఉంది. మీరందరూ కూడా సాధారణ మహిళలకు కూడా బీజేపీ ఇట్లాగే కొనసాగితే మతాల పేరుతోటి మన మధ్య చిచ్చు పెట్టి విడదీసే ప్రయత్నం చేస్తుంది. అందుకని మనందరం కూడా అలర్ట్ గా ఉండాలి, ఇదంతా ప్రచారం చేయాలి, ఎక్కువ మందిని మన వెనక ర్యాలీ చేసుకునే ప్రయత్నం చేయాలి. దానికి నిదర్శనంగా రేపొద్దున యుద్ధానికి వ్యతిరేకంగా ఏడో తారీఖు పెవిలియన్ గ్రౌండ్ నుంచి అభ్యుదయవాదులు, అదే అక్కడెక్కడ ఏ జెండాలు ఉండవు. అందుకని అందరం ఒకటే, యుద్ధానికి వ్యతిరేకంగా పోరాడాలి, బీజేపీకి వ్యతిరేకంగా పోరాడాలి అనే ఒక ఐక్య నినాదం, ఒక లైన్ తీసుకోవడం కోసం రేపు సిసిఏ ఆధ్వర్యంలో ర్యాలీ జరుగుతుంది. అందరు కూడా అందరు కూడా ఆ ర్యాలీలో ఏడో తారీఖు ఉదయం పది గంటలకి పెవిలియన్ గ్రౌండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎన్ని మీకు ఎన్ని అడుగుల చేతనైతే, ఇప్పుడే నేను ఒక సీనియర్ కామ్రేడ్ తో మాట్లాడితే నేను నడవగలనా, అదే చెప్పాను, మీరు నడవగలిగినంతే నడవండి. ఎంగాళ్ళు ఎక్కువ నడవగలిగిన వాళ్ళు చివరి దాకా వస్తారు. మీరు నాలుగు అడుగులు వేయగలిగితే నాలుగు, ఐదు అడుగులు వేయగలిగితే ఐదు అడుగులు, అట్లా మన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కూడా ఈనాడున్న ప్రమాదాన్ని అర్థమయ్యేటట్టు చెప్పి మనం ఎక్కువ మందిని తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి, బీజేపీని తిప్పుకొట్టడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి బోడేపూడి గారి వర్ధంతి సందర్భంగా ఆ రకమైన ఆ రకమైన ప్రతిన భూనాలని కోరుకుంటూ ఆ అట్లా చేయటం ద్వారా మాత్రమే బోడేపూడి గారికి నిజమైన నివాళులు అర్పించినట్లు అవుతుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన హవేలీ కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఆ నాయకులు యొక్క గొప్పతనం, వాళ్ళు ఏం చేశారో ఒక్కసారి నెమరు వేసుకొని ఏ మేరకు చేయటానికి వీలుంటుందో దానికోసమే ఇవన్నీ మనం నిర్వహించుకునేది. అలాగే బోడేపూడి గారి విషయానికి వస్తే మూడు సార్లు ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా ఒక విద్యా సంస్థను నడిపేటువంటి ఆయన వారిని కలవటం కోసం వచ్చాడు మన ఖమ్మంలోనే. వస్తే ఆయన అన్నాట, అయ్యో మీకు టీ ఇవ్వటానికి కూడా అవకాశం లేకుండా పోయిందండి అని చెప్పి అన్నాడండి ఆయన. అంత మహానాయకుడు ఆ స్థితిలో ఉన్నాడు. నాకు చాలా సంతోషం అనిపించింది ఆయన చూస్తే అని చెప్పి అన్నాడు. ఆయన గారు ఆ స్థాయికి ఎదగటానికి కారణం కమ్యూనిస్టు లక్షణాలే. మూడు సార్లు ఎమ్మెల్యే అయినా ఎంత సంపాదించాడు, ఆయనకున్న సేవింగ్స్ పాస్బుక్ యొక్క బ్యాలెన్స్ ఎంత ఉంది, ఇప్పుడు మామూలు వ్యక్తులుగా ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నంత కూడా ఆయనకి లేదు. ఆయన చనిపోయినప్పుడు అందరూ అనుకున్నారు ఎంత డబ్బు ఉందో అని చెప్పని, ఎంత డబ్బు ఏమీ లేదు ఆయన దగ్గర. అది పరిస్థితి. అందుకనే అటువంటి నిరాడంబరత, ఏదైతే తాను చెప్పాడో చెప్పిన దానికి తగ్గట్టుగా జీవించాడో దాన్ని ఆసరాగా చేసుకొని రాజకీయాలతో నిమిత్తం లేకుండా ఆయనకి వ్యక్తిగతంగా అందరూ ఎమ్మెల్యేగా మూడు సార్లు నిలవటానికి సహకరించారు. వైరాలో ఉన్నటువంటి వైశ్యులందరూ కూడా సిద్ధారెడ్డికి వాళ్ళకి అను అనుగు శిష్యులుగా ఉండేవాడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఒకటే ఆయనకి తేల్చి చెప్పారు, సిద్ధారెడ్డి గారు మీకు ఒకటే చెప్తున్నాం, బోడేపూడి గారు ఇక్కడ పోటీ చేసినంత కాలం మీకు మేము వెయ్యలేము, దయచేసి మీరేం అనుకోవద్దు అని. మరి వాళ్ళని కూడా ఏ కేసులు వచ్చినప్పటికీ వాళ్ళ మీద కనిపెట్టుకుని ఉన్నాడు. అందుకే కామ్రేడ్స్, మీకు ఫైనల్గా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, అందులో కొన్ని విషయాలనైనా సరే మనం అమలు చేయగలిగినప్పుడు మాత్రమే మీరు కమ్యూనిస్టులుగా మామూలు ప్రజానీకం గుర్తిస్తుంది. మీరు మామూలు ప్రజానీకం మిమ్మల్ని గుర్తించగలిగేటువంటి స్థాయిలో లేకుండా ఎన్ని చెప్పినప్పటికీ మీరు మన స్థానాన్ని అక్కడ పదిలపరచలేరు. Thank you.